హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వీడియో అయితే నిజంగా yashmi గురించి చెప్పేదానికనే అనుకోవచ్చు. సో నిజంగానే yashmi లాంటి ఒక మంచి అమ్మాయిని అర్థం చేసుకున్న వాళ్ళకి తను ఒక క్వీన్, అర్థం చేసుకునే వాళ్ళని ఇక ఏమీ చేయలేం, వదిలేస్తాను అంతేను. బట్ ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడో నెగిటివిటీ నుంచి ఇంత పాజిటివ్కి ఇంతమంది ఫ్యాన్స్ని సంపాదించుకునిందంటే నిజంగా రియల్లీ అమేజింగ్ అనే చెప్పచ్చు. ఎందుకంటే చాలామంది బిగ్ బాస్ నుంచి నెగిటివ్గా వచ్చిన వాళ్ళు నెగిటివ్గానే ఉండిపోయారు బయట కూడా, ఎందుకంటే వాళ్ళ రియల్ యొక్క బిహేవియర్ అలా ఉంది కాబట్టి. బట్ తను మాత్రం నిజంగా రియల్లో ఎంత మంచి అమ్మాయో, తనని అర్థం చేసుకున్న వాళ్ళు నిజంగా తనని ఎంత మంచి ఫ్రెండ్గా చేసుకుంటారు అనేది నిజంగా తన యొక్క గ్రాఫ్ని చూస్తున్నప్పుడు అనిపిస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే వంటే రాని అమ్మాయిని ఇంత చక్కగా వంటలు చేస్తూ అలాగే జడ్జెస్ని మెప్పిస్తుందంటే అది సామాన్యమైన విషయం కాదు. ఈ రోజైతే నిజంగా రాధమ్మ గారు ఎంత చక్కగా తనని గురించి వర్ణిస్తారంటే, అంటే కామ్గా ఎప్పుడు డిజర్వ్గా తను మాత్రం తన పని చేసుకుంటూ ఉన్న yashmi ఫైనల్కి వెళ్ళిందనే మాట ఆమె నోటి వెంట వింటుంటే నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు తను ఒక కామ్గా కూర్చొని ఉంటుంది, తన పని మాత్రమే తను చేసుకుంటుంది, ఎక్కువగా ఎవరితో మాట్లాడదు, ఏదో కనిపించాలి షో ముందు అని చెప్పి ఓవర్గా ఏది చేయదు. సో ఎప్పుడు కామ్గా తన పాటికి తను ఉంటుంది కాబట్టి నిజంగా ఆ రాధమ్మ చెప్తుంటే నిజంగా ఆ మాటలు చాలా బాగా అనిపిస్తాయి. అలాగే సంజయ్ తుమ్మ గారి నోటి వెంట కూడా yashmiని పొగడుతుంటే నిజంగా తల్లి నువ్వు నిజంగా ఇంత చక్కగా చేశావు ఈ వంట, ఇది చాలా మ్యాగజైన్లో చూసినట్టుంది అని ఈ మాటలు చెప్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. సో తను మాత్రం ఫైనల్లో ఉండడం నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కప్ గెలిచినా గెలవకపోయినా మనుషుల హృదయాన్ని మాత్రం గెలుచుకునింది yashmi. సో ఎలిమినేట్ అయిన వాళ్ళు బోలే అండ్ శోభా శెట్టి. సో ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.